చాలామంది అడిగేటువంటి రెగ్యులర్ ప్రశ్న ఏంటంటే, కష్టపడి నెలంతా చాలా శారీరకంగా మానసికంగా మేము చేయదలుచుకున్నటువంటి పనిని ఇష్టంగా చేస్తూనే నెలంతా కష్టపడి సంపాదిస్తూ ఉంటాం. ఆ సంపాదన ఒక ఐదు రోజులు అయ్యేటప్పటికల్లా నిజంగా ఎలా ఖర్చు అయిపోతుందో తెలియదు. ఈ నెల ఇంత మిగులుతుంది అనుకుంటాం. ఆ మిగులుతుంది అనుకున్న దానిలో ఇంకో అనుకోకుండా ఒక అనవసరమైనటువంటి ఖర్చు వస్తుంటుంది, లేదు చాలా అవసరమైనటువంటి ఖర్చు వస్తూ ఉంటుంది. ఆ ఖర్చు కోసం వినియోగించేస్తూ ఉంటాం. పోన్లే వచ్చే వచ్చే నెల ఈ ఖర్చు లేదు కదా అని వెయిట్ చేసి ఆ నెల రాగానే మళ్ళీ మొదలెడితే ఇంకొక ఖర్చు, అనివార్యమైనటువంటి ఖర్చు. అలా ఏ నెలకి ఆ నెల, ఏ నెలకి ఆ నెల ఏదైతే దాచుకుందాం అనుకుంటున్నామో డబ్బులు, ఆ వ్యవస్థ ఏమాత్రం అనుకూలించక ఏదో ఒక కొత్త ఖర్చు వచ్చి ఒక నూతనమైనటువంటి విధానంలో డబ్బు బయటకు వెళ్ళిపోతూ ఉంది. అసలు ఏమాత్రం మేము సేవ్ చేసుకోలేకపోతున్నాం. ఇంత సంపాదిస్తున్నామనేటువంటి మాట అనుకోవడమే తప్ప ఆ సంపాదన అనేటువంటి దానివల్ల తృప్తి, ఓ దాచుకుంటున్నామనేటువంటి ధైర్యం లేకుండా జీవితం వెళ్ళిపోతుందండి. అసలు మేము దాచుకోగలమా? ఎందుకు దాచుకోలేకపోతున్నాం? ఇలాంటి ఆర్థిక అవసరాలు ఎందుకు నిత్యం మాకు కొత్త కొత్తవి వస్తూ ఉన్నాయి? దీనికి ఏమైనా పరిష్కారం ఉందా? ఎందుకు ఇట్లా వస్తాయని చాలామంది అడుగుతూ ఉంటారు. ఒకటి, ధనం అనేటువంటిది ఎలాంటిది అంటే రుణానుబంధం. ఆ ధనం అనేటువంటిది మన సుఖం, ధనం అనేటువంటిది సౌఖ్యం. ధనం అనేటువంటిది ఒక్కోసారి ఏం చేస్తుందంటే మన చేతికి ఎలా రావాలో అలా వస్తూనే మనల్ని సుఖపెట్టడానికి అవకాశం లేనటువంటి స్థితిగతులు గనక మనం పడేటువంటి కష్టంలో ఇదివరకు ఎవరికైనా రుణగ్రస్తులం అయి ఉంటే ఆ రుణాన్ని తీర్చుకోవడం కోసమే ధనం మన దాకా వస్తుంది తప్ప మన సుఖం కోసం మాత్రం మన మన దగ్గరికి డబ్బు రాదు. అంటే ఎదుటి వాళ్ళ కోసం మనం ఖర్చు పెట్టేయాల్సి వస్తూ ఉంటుంది. అటువంటి సమయాల్లో నిజంగానే అప్పుడు ఏం చేయాలి అంటే భగవంతుడికి నిత్యము కూడా జీతం వచ్చి రాగానే, మనకి నెలసరి జీతం ఇంటికి రాగానే భగవంతుడికి ఆ జీతం ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే ఇంటికి తీసుకురాకుండా మధ్యలో మన జీతంలోంచి కనీసం ఒక పది రూపాయలు, ఒక ఇరవై రూపాయలు, మన శక్తానుసారం ఒక వంద రూపాయలు లేదా ఐదు వందల రూపాయలు మీ ఇష్టదైవానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక గుడిలో ఒక దానంగా, అంటే ఆ హుండీలో వేసేటువంటిది కావచ్చు, అయ్యవారి దాని ఏమంటారు హారతి పళ్ళెంలో కావచ్చు, లేదు ఆ గుడిలో జరిగేటువంటి రకరకాల కైంకర్యాలకు సంబంధించినటువంటి లిస్టులో ఒక దానికి ఆ నెలంతా జరిగేటువంటి విధానంలో కావచ్చు, అలా ఆ డబ్బుని కనుక వినియోగిస్తూ ఉంటే కొంత ఈ రుణం అనేటువంటి మనుషుల పట్ల మనం తీర్చవలసినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో దాన్ని సంపాదించి తీరుస్తూనే కొంత ఆ ధనం మన చేతికి అందగానే దైవానికి కోసం కనుక దైవం సన్నిధిలో కనుక ఆ డబ్బుని ఖర్చు పెట్టేట్లా చేస్తూ ఉంటే అది మన ప్రారబ్ధ కర్మల వల్ల ఏర్పడినటువంటి ఈ రుణాల నుంచి మనల్ని విముక్తుని చేసేటువంటి అవకాశం ఉంటుంది.
అంటే బయట మనుషుల కోసం మనం ఒక పదివేలు ఇరవై వేలు ఖర్చు పెట్టేది అలా ఒక ఐదేళ్ళు పదేళ్ళ నుంచి చేస్తున్నాం, ఇంకా మనకి ఎక్కడా కూడా సానుకూలత కనపడట్లేదు పరిస్థితుల్లో అనుకుందాం. లేదు ఇప్పుడే జీ జీవితం మొదలెట్టినటువంటి పిల్లలు ఉంటూ ఉంటారు, ఖర్చులు తప్ప ఇంకోటి కనపడట్లేదు. అలాంటి వాళ్ళు చేయవలసిన బెస్ట్ రెమెడీ ఏంటంటే మీకు జీతం వచ్చి రాగానే అందులో కొంత భాగాన్ని మీ ఇష్టదైవానికి సంబంధించినటువంటి ఆలయంలో, మీ ఇంట్లో చేసుకునేటువంటి దేవతార్చనలో కాకుండా మీ ఇష్టదైవానికి సంబంధించినటువంటి ఆలయంలో ఏదైనా ఒక సేవ ఆ నెలంతా జరిగేటట్లుగా ఆ అమౌంట్ని, ఆ డబ్బుని, ధనాన్ని అక్కడ కట్టి రసీదు తీసుకుంటూ ఉండండి. అలా కనుక తీసుకుని మీ పర్సులో ఆ రసీదుల్ని కనుక పెట్టుకుంటూ ఉంటే కొన్నాళ్ళకి ఏమవుతుంది, చింపి వెంటనే ఆ నెల అవ్వగానే పడేసేయడం ఇలాంటివి చేయొద్దు. కొన్నాళ్ళ పాటు ఆ రసీదులు అట్టు పెట్టుకుంటూ ఉండండి. అలా పెట్టుకోంగా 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 ఏ ధనమైతే భగవంతుడి సేవ కోసం వినియోగింపబడుతుందో ఆ ధనము భగవంతుడి అనుగ్రహంతో వృద్ధి చెందుతూ ఉంటుందే తప్ప తరగడానికి అవకాశం లేదు. మనుషులకి పెట్టింది రుణం తీర్చవచ్చు, భగవంతుడికి పెట్టింది రుణము కాదు. మనకి బయట ఉన్నటువంటి రుణశేషాన్ని తీరుస్తూనే మనకి పుణ్య పుణ్యకర్మల్ని పెంచుతూ ఉంటుంది. ఆ పుణ్యకర్మలు పెరగడం కోసం ఏం చేస్తాం, మనకి ఆదాయము పెరుగుతుంది, మానసిక ఆహ్లాదము పెరుగుతుంది. దాంతోపాటు మనం చేసేటువంటి దానివల్ల మనకి మానసిక శాంతి లభిస్తూ ఉంటుంది, తృప్తి అనేటువంటి జీవితంలో కలుగుతూ ఉంటుంది. భగవంతుడికి చేసేటువంటి సేవ పూర్తిగా ఎలాంటిది అంటే మనకున్నటువంటి పూర్వజన్మల పాపబంధాల నుంచి, ప్రారబ్ధాల నుంచి, కర్మల నుంచి, రుణముల నుంచి కూడా విముక్తి చేయగలిగేటువంటిది. అలా అని మనం చూడవలసిన వాళ్ళకి, చేయవలసిన వాళ్ళకి, ఇవ్వదగిన వాళ్ళకి ఇవ్వకుండా మొత్తం అంతా దాచుకోమని కాదు, మొత్తం భగవంతుడికి ఇవ్వమని కాదు. అది కాస్త చేస్తూ ఇది కాస్త చేస్తూ ఉంటే మనం చేసేటువంటి డబ్బు విభజన అనేటువంటిది సరైనటువంటి స్థాయిలో జరిగి మనకి పూర్తి తృప్తిని, ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వగలిగేటువంటి ఆదాయము, వ్యయము అనేటువంటివి నిత్యము మన కళ్ళకు కనపడుతూ మిగులుతుంది. భగవంతుడికి చేసుకుంటున్నాను, నా వాళ్ళకి చేసుకుంటున్నాను, నన్ను ఎవరైనా సరే ఆర్తితో నాకు సహాయం చేయండి అన్న వాళ్ళకు కూడా చేయగలుగుతున్నాను అనేటువంటి డెవలప్మెంట్, మానసికమైనటువంటి ఉన్నతి మనకు కలుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు ఏమీ లేకుండా ఉన్నప్పుడు కూడా ఇవే ఖర్చులు అనుకోండి, ఆ ఖర్చులకు మనం ఏమనిపిస్తుంది, విసుగొస్తూ ఉంటుంది, చిరాకు వస్తూ ఉంటుంది. ఏహే మన కోసం మనం ఖర్చు పెట్టుకుందామంటే అసలు ఏంటి ఒక రూపాయి కూడా మిగలట్లేదు, ఇంక ఈ బంధనాలు ఇంకా నాకు పోవా, ఇంతేనా నా జీవితం అనేటువంటి విసుగు వస్తుంది. ఇలా ఖర్చు పెట్టడం మొదలెట్టిన తర్వాత నుంచి ఏమవుతుంది, అబ్బా ఈ జరిగేటువంటి పని ఏదైతే ఉందో ఇది నాకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ ఆనందంతో ఎప్పుడైతే ఏ పని చేస్తామో అది సంపూర్ణమైనటువంటి విజయం కింద మారుతూ ఉంటుంది. ఆ విజయం వల్ల మానసికమైనటువంటి స్థైర్యము, ధైర్యము వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనిషి మానసికంగా శారీరకంగా కూడా ధైర్యంతో ఉంటాడో అటువంటి వాడికి ఐశ్వర్యం పెరుగుతుందే తప్ప తగ్గడానికి అవకాశం లేదు. వీలైనంత వరకు అందుకనే చెప్తున్నాం కదా, మనం పూజ చేసే కన్నా ఎదుటివాడికి పూజ చేయడానికి కావాల్సిన మన దగ్గర ఉన్నవన్నీ ఇచ్చేయడం చాలా మంచిది.
అలాగే మనం తినడం కన్నా మనం తినేదానిలో కూడా ఎక్కువ భాగం అవతల వాడికి తినడానికి ఇచ్చేయడం చాలా మంచిది. ఇవి మనకి మిగిలిపోయేవి. మనం యాక్చువల్గా ఏమనుకుంటాం అంటే ఇంత కష్టపడ్డాం ఇవి మనమే తినాలనుకుంటూ ఉంటాం. అలా కాకుండా వీలైనంత ఎదుటివాడికి కనుక సహాయం చేసినట్లయితే భగవంతుడు జరిగేటువంటి కార్యక్రమాలు కొంత మన ధనం ధనంతో కనుక జరిగేటట్లుగా మనం చేయిస్తూ ఉన్నట్లయితే తప్పనిసరిగా జీవితంలో వెతుక్కోవాల్సిన అవసరం కానీ మనం ఎదురుకుండా చాలా మంచి కనపడుతూ ఉంటుంది. ఆ మంచిలోనే చెడు వెనుకు వెతుక్కుంటూ ఉంటాం చాలామంది. ఆ చెడు కనపడకుండా మంచి మాత్రమే దర్శనమిచ్చేటువంటి భాగ్యం ఇలాంటి పనుల వల్ల మెరుగవుతూ ఉంటుంది. కనుక ప్రతి వాళ్ళు ప్రయత్నించండి. ఏదో ఒక వయసు వచ్చిన తర్వాత దానాలు, ఇప్పుడంతా ఎంజాయ్మెంట్ అనుకుంటారు, చాలా తప్పు. మనకున్నంతలో మనం చేయగలిగినటువంటి సమాజంలో మనం చేయగలిగినటువంటి ధన సహాయాన్ని మాత్రమే తగు రీతిలో కనుక ఎవరైతే ఎదుటి మనిషికి సహాయం చేస్తూ ఉంటాడో, అలాగే మనం ఉంటున్నటువంటి సమాజంలో మనం నమ్ముకున్నటువంటి దైవం ఏదైతే ఉందో ఆ దైవానికి ఒక సేవ కింద నిత్యము ఎవరమైతే ఆ ధనాన్ని వెచ్చిస్తూ ఉంటామో అటువంటి వాడికి జీవితంలో ఏ లోటు లేకుండా భగవంతుడు చూసుకుంటాడు. అలాగే సమాజం కూడా వెన్నుదన్నే నడిపిస్తూ ఉంటుంది. అటువంటి వాడికి పంచభూతాలు కూడా సానుకూలంగా ప్రవర్తిస్తూ ఉంటాయి. కనుక అటువంటి జీవితాన్ని పొందుదాం, ఆనందంగా ఉందాం.